నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే ఆలు బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఆలు బజ్జీతో పాటు పాలకూర పకోడీ కూడా రెండు ప్రిపేర్ చేయబోతున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. తెలవని వారు కూడా ఉంటారు కాబట్టి వారి గురించి చెప్తున్నాను. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇక్కడ ఈ కప్పుతో ఈ గిన్నెతోనూ 2 గిన్నెల శనగపిండి తీసుకున్నాను. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈ శనగపిండి మొత్తం కూడా కలిపేసింది మా పాప. నేను వీడియో తీస్తానని తెలియక నేను తర్వాత స్టార్ట్ చేశాను. ఇంత జీలకర్ర వేసి కలిపేసింది, చిటికెడంత జీలకర్ర వేసి కలిపేసింది, చిటికెడంత సాల్ట్ వేసి కలిపేసింది. అలా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఆ విధంగా వేసుకోండి 2 కప్పులకి. ఒక మీడియం సైజ్ ఆలు తీసుకొని అలా దాన్ని పీలప్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. రౌండ్గా రింగ్ రింగ్గా కట్ చేసుకొని ఆలు బజ్జీకి ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇంత మీడియం సైజ్ అయితే 2 కప్పులకు సరిపోతుంది ఆలు బజ్జీకి. చూడండి ఈ విధంగా ఇంకొంచెం సన్నగా వచ్చినా కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఈ విధంగా ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ మిశ్రమాన్ని, శనగపిండి అంతా కూడా దీనిలోనే ఆలు స్లైసెస్ ఉంచుకొని అలా కోట్ చేయాలి. అలా చేసిన తర్వాత మనం నూనెలో వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఆయిల్లో వేసేసుకోవాలి. మనకు చిన్న కళాయి కాబట్టి ఒక 2-3 అయితే పడతాయి. పెద్ద బాండి అయితే 4-5 వేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇంత కలర్ వస్తే బాగుంటుంది మనకి తినడానికి, చాలా రుచిగా వచ్చింది. ఆలు బజ్జీ అంటే చాలామంది ఇష్టపడతారు, నేను కూడా ఇష్టపడతానండి. నాకు చాలా ఇష్టం ఆలు బజ్జీ అంటే. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా ఇలా మిగతాయి కూడా వేసేసుకుందాము. ఇంకొక వాయి వేసుకున్న తర్వాత పాలక్ పకోడీ వేసుకుందాము. ఇది రెండోది. ఈ విధంగా వేసుకొని ఇవి కూడా పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు రెడీ అయిపోయినాయి మనకి పాలకూర పకోడీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. పాలకూర ఒక కట్ట తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకొని దానిలోనే ఉల్లిపాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మిగిలిన కొంచెం పిండి మిగిలించి ఈ పాలకూర వేసేసి చేస్తున్నాను. ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు పాలకూర అంతా కూడా కలిపి కొంచెం అంతా గరం మసాలా ఇందులోని వేస్తే బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. ఒక వాయి అవుతుందండి ఖచ్చితంగా, ఇది ఒక వాయి అవుతుంది పకోడీ.
చిన్న రెసిపీ, సింపుల్ రెసిపీ, ఈజీగా మనకి ఇంట్లో ఎలా చేసుకోవాలో, ఏమి తినడానికి లేనప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఇంట్లో చేసుకున్న చాలా రుచిగా ఉంటాయి కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి. బయట కొన్న వాటికంటే కూడా ఇంట్లో ఇలా చేసుకున్నది చాలా మేలండి మనకి ఆరోగ్యానికి కూడా. పిల్లలు స్నాక్స్ టైంలో ఉపయోగపడుతుంది, మార్నింగ్ టైంలో టిఫిన్ లాగా కూడా ఉపయోగపడుతుంది, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఉపయోగపడుతుంది. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలి. ఇది కొంచెం అంతా తినే సోడా వేసాను, చెప్పడం మర్చిపోయానండి, సారీ. కొంచెం తినే సోడా వేసుకుంటే వంట సోడా మంచిగా ఫ్లబ్బీగా వస్తాయి, బాగా మంచి మెత్తగా ఉంటాయి. ఇవి కరకరలాడుతూ వచ్చాయన్నమాట ఈ పకోడీ అయితే. ఇవైతే మంచిగా వచ్చినాయి ఆలు బజ్జీ, చాలా సూపర్గా ఉన్నాయి తింటుంటే. మరి ఈ విధంగా మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి, మీ ఇంట్లో వాళ్ళు రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. తప్పకుండా వీడియో ఓపెన్ చేసినప్పుడు నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైకే ఇంకొకరు సపోర్ట్ అవుతుంది. వారు కూడా బాగుంది అని ఒక లైక్ ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటారనమాట. అందుకని ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి తప్పకుండా. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందనా కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందనా కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.